అందరికీ నమస్కారం. Welcome to iDream media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనతో గాడేపల్లి వీరభద్ర శాస్త్రి గారు ఉన్నారు. చాలామంది లైఫ్లో ఎంత ట్రై చేసినా ముందుకు వెళ్ళలేకపోతున్నాము. ఒక జాబ్ కోసం ట్రై చేస్తుంటే జాబ్ రావట్లేదు, మ్యారేజ్ కోసం ట్రై చేస్తుంటే ఎన్ని ఇయర్స్ అయినా మంచి సంబంధం అనేది కుదరట్లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఒక్క వన్ ఇంచ్ కూడా మేము లైఫ్లో ముందుకు కదలలేకపోతున్నాము. ఎవరైనా మాకు ఏదైనా సజెషన్ చెప్తే బాగుండు, ఏదైనా దోషాలు ఉన్నాయా, ఏమైనా పరిహారాలు చేసుకుంటే బాగుండు అని అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో ఉప- ఉపయోగపడుతుందండి. ఎవరైనా అలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కానీ వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఈరోజు మనం మన లైఫ్లో ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతుంటాము, దానికి తగిన పరిహారాలు ఏం ఏమున్నాయో శాస్త్రి గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
చాలామందికి ఉన్న ప్రాబ్లమ్స్ అండి. అప్పులున్నా కానీ ఎలాగోలా తీర్చుకోవచ్చు ఒక టూ త్రీ ఇయర్స్ అనుకుంటారు, కానీ ఆ అప్పు తీర్చడానికి అవసరమయ్యే జాబ్ కానీ లేదా మ్, ఒక లైఫ్ పార్ట్నర్ని కానీ పొందాలి అంటే అసలు మా వల్ల కావట్లేదు అనుకునే వాళ్ళకి ఎలా వాళ్ళ లైఫ్లో ఏంటి, ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఆ కారణం అంటే దైవికంగా ఉండే కారణాలు ఏమైతే ఉంటాయో అవి ఎలా తెలుసుకోవాలి?
తప్పకుండానమ్మా. అయితే సాధారణంగా ఒక బిడ్డ పుట్టిన వెంటనే వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క అభిమానంతో, ప్రేమతో, వాళ్ళ యొక్క అందుబాటులో, వాళ్ళ యొక్క దగ్గరగా పెరుగుతూ ఉంటాడు, పెరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే కొంత కాలసర్పదోషం ఉన్నటువంటి జాతకుడు కానీ జాతకురాలు కానీ, మా అమ్మమ్మ గారి ఇంట్లో పెరిగాను, లేదంటే కనుక మా మేనమామ గారి ఇంట్లో పెరిగాను, మా నాన్నగారికి ఎక్కడో ఉద్యోగం వచ్చింది, మా అమ్మగారు ఎక్కడో ఏదో పనికి వెళ్తుంటారు, సో అక్కడ పెరగడం కుదరక నేను ఇక్కడ పెరిగాను అంటూ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే చిన్నప్పుడే వాళ్ళకి తల్లిదండ్రుల దగ్గర ఉండడం కుదరనటువంటి ఒకానొక దోషం ఏదో జాతకంలో ఉంది.
ఆహా, ఓకే. అంటే వాళ్ళ ప్రేమ పొందకుండా వేరే అమ్మమ్మ తాతయ్యల దగ్గర, నానమ్మల దగ్గర పెరగడం ఉమ్, ఉమ్,
ఇలా దోషం పెరగడం అంటే సాధారణంగా వాళ్ళకి ఆ టైంలో ఆనందంగానే ఉండి ఉండొచ్చు, కానీ మాతృప్రేమ పితృప్రేమ మళ్ళీ దొరకదు, రాదు కదమ్మా, అలాగా మిస్ అవుతుంటారు కదా.
ఉమ్. దొరకదు. అవును, ఉమ్. అది మిస్ అవుతుంటారు, ఆ ఫీలింగ్. ఉమ్,
అంటే చిన్నప్పుడే ఏదో ఒకనొక దోషం అనేటువంటిది వాళ్ళ యొక్క జాతకంలో చాలా బలీయంగా ఉందని మనకి స్పష్టంగా అర్థమవుతుందన్నమాట.
ఉమ్, ఉహుం, ఉమ్,
అలాంటి దాంట్లో గుళిక కాలసర్పదోషం, వాసుకి కాలసర్పదోషం, తక్షక కాలసర్పదోషం, ధనుంజయ కాలసర్పదోషం, ఇలాంటి కాలసర్పదోషాల్లో రాహువు కేతువు అనుకునేటువంటి గ్రహాలు అవి ఉన్నటువంటి స్థానాన్ని బట్టి అవి పాడు చేస్తూ పాడు చేయిస్తూ ఉంటూ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి దాంట్లో ఎవరికైనా సరే సాధారణంగా ఎప్పుడైనా సరే, ఇప్పుడు ఉదాహరణకి ఆ వ్యక్తే ఉన్నాడు, పోనీ అమ్మమ్మ గారి ఇంట్లో పెరిగినటువంటి వ్యక్తే ఉన్నారు.
ఉమ్. ఆ.
ఆయన ఆ పాఠశాలకు వెళ్ళినప్పుడు అమ్మమ్మ గారు తాతగారు పాఠశాలకు వచ్చి దిగబెట్టి వెళ్ళలేరు.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకి పదో తరగతి పరీక్షలు జరుగుతున్నాయి అంటే కనుక వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఆ గేట్ల దగ్గరే కాపలా ఉంటూ ఉంటారు. బయట లోపల స్కూల్లో వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తుంటే వీళ్ళు బయటే కాపలా కాస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
అమ్మమ్మ గారికో తాతగారికో అయితే కనుక ఆ సౌలభ్యం సరిగ్గా సాధ్యపడదు.
ఉండదు. హ్మ్.
వీడు అనుకుంటాడు ఎగ్జామ్ రాసే ముందు, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిలో ఆ అమ్మాయినో అబ్బాయినో కొంచెం గట్టిగా పట్టుకుని బాగా అయినా అని చెప్పనేసి కొంచెం వాడి మీద ఉన్నటువంటి చాలా ప్రేమ విశ్వాసాలు తెలియపరుస్తూ ఉంటే వీడికి తెలియకుండానే కొంచెం ఆటోమేటిక్గా కళ్ళంటి నీళ్ళు అనేటువంటివి తిరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ యొక్క బాధతోనే వాడు పరీక్ష రాస్తూ ఉంటాడు అక్కడ, ఏంటిలాగా అని చెప్పనేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే అక్కడ ఏదో పునాది ఏర్పడింది, ఒక దోషంతో కూడుకున్నటువంటి పునాది.
హ్మ్.
ఈ పునాది ఉన్నటువంటి వాడికి సరైనటువంటి సమయంలో సరైనటువంటి పరిష్కారాలు ఏమీ దొరకట్లేదు అనేటువంటిది ఎదరెదర జీవితంలో కూడా కనిపిస్తూ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కొంతకాలం అలా అమ్మమ్మ గారి దగ్గర తాతగారి దగ్గర పెరిగినటువంటి వాడికి ఎఫెక్షన్ ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆ తల్లిని చూస్తే అమ్మ అని చెప్పనేసి అనేటువంటి ఒక ప్రేమానురాగాలు ఎలా వస్తాయి?
అవును. అవును.
నాన్న అనేటువంటి ప్రేమానురాగాలు ఎలా వస్తాయి? రావు.
హ్మ్. హ్మ్.
అలా రానటువంటి కారణం చేత వాడి జాతకంలో మాతృ పితృశాప దోషాలు ఏవో వాడి జాతకంలో చాలా బలీయంగా ఏర్పడతాయి.
హుహు. హ్మ్.
ఆ ఏర్పడినటువంటి దోషాలు అనేటువంటివి జాతకంలో రాహుకేతువుల వల్ల కలుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళకి రాహుకేతు దోషం చాలా బలీయంగానే ఉందని చెప్పి అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్.
తద్వారా వాడు పరీక్షలు సరిగ్గా రాయలేడు.
హ్మ్.
పరీక్షలు పూర్తయిన తర్వాత మార్కులు కూడా అత్యవసర మార్కులు రావడం వల్ల సరైనటువంటి ఉద్యోగం సరిగ్గా దొరకదు.
హ్మ్.
విజయం సాధించేటువంటి కాంక్షతో వాడు ముందుకు వెళ్ళడానికి వాడు వచ్చిన మార్కులు అనేటువంటివి తక్కువ చూపిస్తూ ఉంటాయి.
హ్మ్.
మిగతా వాళ్ళందరికీ ఎక్కువ వస్తే వాడు దాంట్లో వెనకబడినటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్.
అలాగే వాడికి జీవితంలో సరిగ్గా వివాహ విషయంలోనూ ఇబ్బంది, ఉద్యోగ విషయంలోనూ ఇబ్బంది, ప్రతి విషయంలోనూ కూడా ఇబ్బందులు అనేటువంటివి తలెత్తుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఈ విషయం ఇబ్బంది అని చెప్పనేసి అనుకుంటాడు వాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం ఇప్పుడు ఏదో పదార్థం తిన్నాం, ఇంచుమించుగా ఇప్పుడు సమయాన్ని బట్టి నాలుగో ఐదో అయిపోతుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు తింటే అది ఎలా డైజెషన్ అవుతుంది?
హ్మ్.
సరిగ్గా డైజెషన్ అవ్వదుగా.
హ్మ్.
మళ్ళీ సాయంకాలం ఏదో తినేస్తే ఇంక వాడికి సరిగ్గా అరగదు.
హ్మ్.
అంటే అది అరగదు, అరగలేదు అనేటువంటిది రాత్రి వాడు కడుపుమంటో కడుపు నొప్పి వస్తే ఈ సమయానికి తిన్నాను కదా అనేటువంటి విషయం వాడికి అర్థమవుతుంది, అప్పుడు అర్థమవుతుంది.
తెలుస్తుంది. అవును. అవును.
కానీ దీని గురించి వాడు ఆలోచించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా జీవితంలో అప్పుడు ఆ ఉద్యోగం రావట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు అని చెప్పి అప్పుడు బాధపడితే మొత్తమే దోషం అనేటువంటి దాన్ని ఫైండ్ అవుట్ చేయడానికి వాడి యొక్క జాతకాంతర్గతంగా మనకు గోచరిస్తూనే ఉంటుంది, తెలుస్తూనే ఉంటుంది.
హ్మ్. ఉండే. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని అండర్లైన్ చేసుకుని గుళికా కాలసర్ప దోషం వాళ్ళ యొక్క జాతకాంతర్గతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సరిగ్గా వివాహ విషయంలో, వివాహానంతర జీవితంలో భార్యాభర్తలు కూడా సరిగ్గా కలిసిమెలిసి లేకుండా అస్తమాటు గొడవలు పడిపోతూ ఇబ్బందులు పడిపోతూ వివాహానంతరం తర్వాత సంతానం కలగడానికి కూడా సరైనటువంటి సోర్స్ దొరక్క ఇలాంటి ఇబ్బందులు పడుతుంటారు.
హ్మ్. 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 ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా లైఫ్ మొత్తం కాస్త ఇబ్బందులు ఇబ్బందులుగా.
ఇంకా అంటే వాళ్ళ జీవితం ఏదో తాళ్లతో కట్టేసినట్టే ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అంటే పాములు అనేటువంటివి తాళ్ళలాగే ఉంటాయి, అవి కట్టేసినట్టే ఉంటుందండి.
హ్మ్.
అలాంటి వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు నోట్ చేసుకుని వాళ్ళ జాతకాంతర్గతంగా ఉన్నటువంటి గుళికా కాల సర్పదోషం తొలగించుకోవడానికి మన యొక్క ఛానల్ కింద కింద స్లోర్ అయ్యేటువంటి నెంబర్కి వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ యొక్క ఇబ్బంది మనకు చెప్పినట్లయితే వాళ్ళ జాతకంలో ఉన్న దోషం తొలగించడం కోసం మనం ఏం చేయొచ్చో ఆ ప్రకారంగా చేసి వాళ్ళని తరింప చేయొచ్చండి.
హ్మ్. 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 ఓకే. ఎలాంటి దోషాలున్నా స్వామి? ఇప్పుడు ఆహ్, ఉద్యోగం రాలేదు, పెళ్ళవ్వలేదు, పెళ్ళయ్యాక చాలా కాలం సంతానం కలగట్లేదు, కలిగిన సంతానంలో కూడా వాళ్ళలో కూడా ఏదో లోపాలు, ఇంకేదో ఉంది సంథింగ్. నేను ఈ ఈ- ఈ కేటగిరీస్లో ఏ ఉన్నా కానీ మీరు పరిహారాలు చేస్తారా?
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా
ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా చేస్తాం. అంటే ఇక్కడ
ఏదైనా వా- అంటే మీ వరకు రాలేని వాళ్ళకి ఈ మీరు చెప్పిన కాలసర్ప దోషాలు, గుళిక స- కాలసర్ప దోషాలు బయట అయినా ఎక్కడైనా చేయించుకోవచ్చా?
కాలసర్పదోషం, గుళికా కాలసర్పదోషం. అవునమ్మా,
ఇక్కడ కాళహస్తిలో అలా అంటారు కదా కే
బ్రహ్మాండంగా చేయించుకోవచ్చు. అయ్యో బ్ర అంటే కాళహస్తిలో చేయించుకోవచ్చండి.
ఉమ్,
సామూహికంగా వంద మంది వస్తే వంద మందిని కూర్చోబెట్టి చేయిస్తారు.
అవును.
అది అంటే ఉదాహరణకి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కనుక మన ఇంట్లో ఇంత అన్నం వండుకుని దీన్ని వంద మందికి పెట్టాలంటే ప్రసాదంలాగే అవుతుంది తప్ప పూర్ణ ఫలితం పొందడం అనేటువంటిది కొంచెం కష్టం అవ్వచ్చు.
ఉమ్, ఉమ్, అవును. కొంచెం కొంచెం. ఉమ్,
అంటే జాతకంలో ఎవరెవరికి ఏ దోషాలున్నా దాంట్లో అందరికీ సామూహికంగా చేసేస్తారు.
ఉమ్,
సామూహికంగా అర్చనలు ఆరాధనలు చేయడం ఓకే, ఆ దోషం తొలగించుకోవడం కోసం సామూహికంగా చేస్తే అంత ఫలితం పొందడం అనేటువంటిది కొంచెం కష్టతరం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వాడి జాతకరీత్యా వాడు చూపించుకుని వాడి జాతకరీత్యా చేసుకుంటేనే వాడు సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఓకే. ఓకే. సో ఎవరికైనా కానీ మీ లైఫ్లో కాస్త చికాకులు, కాస్త కాదు చాలా ఎక్కువ, జాబ్ రాకపోయినా, మ్యారేజ్ అవ్వకపోయినా, పిల్లలు కలగకపోయినా, ఆ, ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా కానీ తప్పకుండా ఏదో దోషాలు ఉండే ఉంటాయి. ఖచ్చితంగా మీ జాతకాన్ని ఒకసారి ఆ, గురువులకి చూపించుకొని దానికి రిలేటెడ్ రెమెడీస్ కానీ పూజలు కానీ చేయించుకుంటే మనం ఫర్దర్గా లైఫ్లో ముందుకు వెళ్తాం. కాబట్టి మీరు ఏదన్నా ఏవైనా ఫేస్ చేస్తుంటే ఇలాంటి దోషాలు ఈ స్క్రీన్ మీద కనిపించే నంబర్స్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. తొందరగా మీ ఆ, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. సంతోషం గురుగారు.
నమస్కారం.